నమస్తే సార్, కేఎస్ ప్రసాద్ గారు.
నమస్తే అమ్మా.
సార్, నిన్న రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి అంటే పరోక్షంగా అసోం సీఎం హిమంత బిస్వా శర్మ గారు ఒక వ్యాఖ్య చేశారు సార్. జర్నలిస్టులు అందరూ వెళ్ళి నిన్న రాముడి అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి బాలరాముడిది, సో దానికి ఎందుకు రాహుల్ గాంధీని పిలవలేదు అన్న ప్రశ్నకు రావణుడి గురించి ఇప్పుడు ఎందుకు, ఈ ఒక్కరోజైనా రాముడిని తలుచుకుందాం అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. తీవ్ర స్థాయిలో దాని మీద కాంగ్రెస్ నేతలందరూ కూడా ఫైర్ అవుతున్నారు సార్.
ఇప్పుడు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అంటారు. నువ్వు మంచి పని చేసిన రోజు కూడా నాలుగు మంచి మాటలు చెప్పొచ్చు కదా. రాముడిని చూడడానికి ఇన్విటేషన్ ఎందుకు, ఎవరైనా వెళ్ళొచ్చు అని చెప్పాలి కదా, తప్పే ఉంది దానికి. అంతేకాని రావణాసురుడు, భగీరథుడు, కుంభకర్ణుడు ఇవన్నీ పేర్లు ఎందుకు మనకి? ఇవన్నీ కాకుండా అసలు విషయం ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఇక్కడ మనకి తిరుపతి ఉంటుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం, అది వెలిసిన విగ్రహం, దాన్ని ఎవరు ప్రతిష్ఠించలేదు. ప్రాణప్రతిష్ఠలు చేయడానికి నిజమైన మానవతావాదులు ప్రాణప్రతిష్ఠలు చేస్తే దానికి వచ్చే శాంక్చుటీ కన్నా, ఇప్పుడు మనం చూడు ఇస్కాన్ టెంపుల్స్ చూసామా, ఎంత ముద్దుగా ఉంటాయి విగ్రహాలు, ఆ టెంపుల్స్ ఎంత బాగుంటాయి, కానీ దానికి జనసంద్రత అదే తిరుపతి సేమ్ ఇవి కూడా అంతే.
సార్. అవును అవును.
ఇప్పుడు ఉదాహరణకి అక్కడ శిలాన్యాస చేసిన మా రాజీవ్ గాంధీ గారు కానీ, లేదంటే మహానుభావుడు పివి నరసింహారావు కానీ నిజమైన హిందువులు, వీళ్ళందరూ నట సామ్రాట్లు. ఎందుకు చెప్తానంటే ఇన్ని కబుర్లు చెప్తారు కదా, ఊ అంటే అంటే మా రాజా సింగ్ కానీ లేకపోతే ఈ బండి సంజయ్ లాంటి వాళ్ళు మసీదులు తవ్వితే కింద విగ్రహాలు వస్తాయి, శివాలయంగాలు ఉంటాయి, ఇవి కబుర్లు చెప్తుంటారు కదా. అలా నిజంగా అక్కడ బాబ్రీ మసీదు కూలగొట్టిన తర్వాత తవ్వకాలు జరిపి ఏ రాముడి విగ్రహాలు పట్టుకుంటే దొరికితే అవి ప్రతిష్ఠించబడితే పునఃప్రతిష్ఠించబడితే వాటి కోసం ప్రజలు పరిగెట్టారంటే ఒక అర్థం ఉంటుంది. మీకు అర్థమవుతుందా?
సార్.
రాముడు అందరి గుండెల్లో ఉంటాడు. నేను నేను చెప్పా. ఇక్కడికి వచ్చారు మాకు భద్రాద్రి, ఆయన ఎంత తిప్పలు పడి విగ్రహాలు ప్రతిష్ఠించాడు, అవి అక్కడ ఆ ప్రాంతంలో దొరికిన విగ్రహాలు. ఓకే, ఆ విగ్రహాల్ని కట్టడానికి ఆయన పడ్డ మానసిక సంఘర్షణకి వాళ్ళు నిలువెత్తు నిదర్శనం. అందుకని ఆ భద్రాద్రి రాముడికి వాళ్ళు ఎన్ని కైంకర్యాలు వస్తున్నాయి.
అవును
అలాగే కైంకర్యాలు అందించడానికి రాముడిని ప్రతిష్ఠించే గుణం నీకు ఉండొచ్చు, మంచి బుద్ధి, నేను కాదంటలే, గుళ్ళు కట్టొచ్చు. ఇప్పుడు ఎవరో చాలామంది చూడు ఫామ్ హౌస్లో అట్లా చిన్న గుడి కట్టుకుంటారు, అవునా కదా?
అవును సార్, చాలా మంది కడతారు. అవును.
దానికి తండోపతండాలుగా ప్రజలు రావాలని ఎవరు ఆకాంక్షించరు. అలాగే ఇక్కడ శ్రీరాముడు జన్ నడియాడిన ప్లేస్ అన్నారు, అయోధ్య అన్నారు, కట్టారు, నానా తెప్పలు పడ్డాం, అందరూ తెప్పలు పడ్డాం, ఐదు వందల ఏళ్ళు బట్టి దాని మీద పోరాటాలు ఆరాటాలు. ఫైనల్గా ఏముంది, సుప్రీంకోర్టు వెర్డిక్ట్కి అనుగుణంగా మీ ఆయంలో దాన్ని కట్టే అవకాశం వచ్చింది. దానికే నియమ నిబంధనలు ఏం లేవు కదా, ఓన్లీ హిందువులే రావాలి, లేకపోతే హిందూ మేము హిందువులం కాబట్టి కట్టాం, ఇలాంటివన్నీ మీరు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. భగవంతుని ఎవడైనా ఎక్కడి నుంచైనా కొలవచ్చు. అందుకే కదా మీరు ఇంట్లో దీపాలు పెట్టండి, ఇంట్లో జెండాలు కట్టండి, ఇవన్నీ మాకు చెప్పినవి మీరు. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా రాహుల్ గాంధీ లాంటి వాడికి ఇన్విటేషన్ ఉందా లేదా అంటే, ఇన్విటేషన్ దేనికయ్యా దేవుడి దగ్గరికి అని నీ విజ్ఞతను చాటుకుంటే హేమంత్ విశ్వాస్ నీకు దండం పెట్టింది నేను.
ఉమ్.
అంతే కదమ్మా. నీకేమైనా వెంకటేశ్వర స్వామి తిరుపతి రాని ఇన్విటేషన్ పంపిస్తున్నాడా? నీ మనసుకి దేవుణ్ణి చూడాలనిపిస్తుంది, పరిగెట్టుకుని వెళ్తున్నావు. అమ్మ అయ్యా నాకు తప్పు వచ్చింది, నాకు నాకు కష్టం వచ్చిందని దేవుడికి మొరపెట్టుకోవడానికి వెళ్తున్నాం మనం, అంతే కదా.
అవును ఉమ్.
అక్కడ ఒక సాంత్వన పొందడానికి వెళ్తున్నాం. సాంత్వన పొందడానికి ఆయన దేశ ప్రజలకు పడుతున్న మానసిక సంఘర్షణ మీద ఆయన పాదయాత్ర చేస్తున్నాడు.
ఉమ్.
ఆయన తర్వాత ఏ హిమాలయాలకు వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని రాలేదా? అలాగే రాముని దర్శించుకోవడానికి వేరే ప్రాంతాలకు వెళ్ళకూడదని ఏమైనా రూల్ ఏమైనా పెట్టారా? అందరూ లేకపోతే అలా గవర్నర్ నరసింహంలాగా శివుడి టెంపుల్కి నేను వెళ్ళను, ఓన్లీ వైష్ణవుల టెంపుల్కి వెళ్తాను ఏమైనా రూల్ పెట్టుకున్నాడు అనుకుంటున్నారా? మీరు ఇవన్నీ చెప్పాల్సిన వాళ్ళు నరసింహం లాంటి మిగిలిన వాళ్ళకి కాదు కదా.
ఉమ్.
ఆయన నమ్మిన మతం, ఆయన నమ్ముతున్న సిద్ధాంతాలు ఇవాళ దేశంలో సెక్యులర్ భావాలకు అనుగుణంగా ఆయన ఆయనకి ఆయన్ని పరివర్తన చెందుకుంటూ ఆయన ఆయన మలుచుకుంటున్న విధానంలో నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు తార్కాణాలు ఉన్నాయి.
ఉమ్.
ఎవరు కాదనగలరు? చాలామంది గ్రహించవలసిన విషయం ఏంటంటే, నాకు తెలిసి తండ్రి మతం వస్తుంది కానీ తల్లి మతం అడిగి రాదు కదా.
అవును సార్.
ఇవాళ హిందూ సాంప్రదాయాలు పోనీ ఆంధ్ర భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం కూడా నేను ఒక క్రైస్తవ యువతనో లేదా ముస్లిం యువతనో మ్యారేజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
చేసుకున్నప్పుడు వాళ్ళ మతం నాకు వస్తుందని నేను ఎప్పుడు భ్రమించట్లేదు. నా మతం వాళ్ళకు వస్తుందని ఇది ఉంటుంది. లేదంటే లౌకికవాదానికి కట్టుబడి వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించుకునేలా, నా మతాన్ని నేను గౌరవించుకునేలా ఇవాళ సాంప్రదాయాలకు కట్టుబడి చాలామంది ఉన్నారు.
ఉమ్.
అలాగే రా రాజీవ్ గాంధీ గారు కూడా వాళ్ళ భార్య క్రైస్తవ మతం రాలు అవ్వచ్చు, ఇటలీ దేశస్తురాలు అవ్వచ్చు, కానీ మన భారత సంస్కృతిని ఆపాదించుకుని ఆ కట్టుబొట్లకి ఇవాళ ఆవిడ ఉన్న దాంట్లో మీకు నచ్చక ఆ సుబ్రహ్మణ్య స్వామి అటువంటి చెప్పింది ఏదో క్రైస్తవ మతం అని మీరు మాట్లాడుతున్నారు.
ఉమ్.
కానీ సెక్యులర్ భావాలతో ఆ రోజు ఈ రోజు దాకా వాళ్ళ మొత్తం ఫ్యామిలీలో ఆఫ్టర్ రాజీవ్ గాంధీ గారు వాళ్ళ ఫ్యామిలీ రిప్రజెంటేషన్స్ లేవు.
ఉమ్. ఉమ్.
మీరు మీకు అనుగుణంగా నలుచుకోవడానికి రాజ్యాధికార కాంక్ష కోసం వేలెత్తి హ్యూమన్ హ్యూమిలియేషన్స్కి తెరలేపుకుంటూ మాట్లాడుతున్న రాజకీయ విన్యాసాలు. పోనీ మాకేమైనా హిందూ సామాజిక వర్గానికి ఉద్ధరించి ఊళ్ళు వెళ్ళేస్తున్నారంటే ఆ కర్రకు జెండా బ్యాచ్కి వెళ్ళి అందరితోనూ నిన్నైతే పూజలే చేయించలేదు మీరు.
ఉమ్.
ఓకే, దాంట్లో ఏముంది దానికి? ఆయన పడదానికి గుడికి రా దర్శనానికి రాకపోయాక రాముడు రాముడు రావణుడు అయిపోతాడు, రావణుడు రావణాసురుడు అయిపోతాడు. ఇవన్నీ మీకు మీరు క్రియేట్ చేసుకుంటున్న ఒక ఇది.
ఉమ్.
దాంట్లో మనం ఏం చేస్తాం? అలాగే శాసనాలు లేవు కదా.
ఇది రాజ్
సెక్యులర్ దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చేసిన అమెండ్మెంట్ని మీకు దమ్ముంటే మూడు వందల మూడు గెలిచారు, ఈసారి మూడు వందల యాభై గెలవండి, లేకపోతే నాలుగు వందల పదహారు గెలండి, మరి రాజీవ్ గాంధీ రికార్డుని బ్రేక్ చేయండి, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తామని చెప్పి చూడండి, తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అవేవి చేయరు మీరు. ఊరికే ఆర్ఎస్ఎస్లో మోహన్ భగవత్ గారు నాలుగు సార్లు కనబడేసరికల్లా మీకు భావావేశాలు వచ్చేస్తాయి, అంతకు మించి ఇంకేం లేదు.
సో ఈ వ్యాఖ్యల మీద అందుకే అభ్యంతరాలు చాలా వస్తున్నాయి సార్. ఎందుకంటే రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు చాలా మంది అక్కడ ఉన్నారు.
ఉంటాయి కదమ్మా అభ్యంతరాలు, ఎందుకు ఉండవు?
మీరు అన్నట్టు మోహన్ భగవత్ గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ, అమితాబ్ ఫ్యామిలీ, ఇలా చాలా మంది వెళ్ళారు. పవన్ కళ్యాణ్ కూడా అయోధ్యకి ఏదైనా చేయాలని ఉంది, ఖచ్చితంగా నేను చేస్తాను అని ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నేను అక్కడికి వెళ్ళినప్పుడు.
రామ జన్మభూమి ట్రస్ట్ ఉంది, సుప్రీంకోర్టు డైరెక్షన్లో దానికి ఉన్న డబ్బులు ఉన్నాయి, వాళ్ళు చేయవలసింది వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇస్కానాలు కూడా వాళ్ళు చేయవలసిన పనులు వాళ్ళు చేస్తున్నారు. విగ్రహ ప్రతిష్టలు చేసిన దగ్గర విగ్రహ ప్రతిష్టలకు వచ్చిన ఆదరణ భారతదేశంలో చాలా టెంపుల్.
ఉమ్.
అందుకే ఇస్కాన్ టెంపుల్ అంటే ఎగ్జాంపుల్ చెప్పా. క్షేత్రం అందుకే చూడు, ఎప్పుడైనా సరే పంతులు గారు గుళ్ళో ఉంటారు చూడు, క్షేత్ర మహిమని చెప్పమంటారు.
ఉమ్. సరే.
ఆ క్షేత్ర మహిమలు చెప్పే అంత శాంక్చుటీ డెస్టినీ ఉంటే వాటికి ఆటోమేటిక్గా అక్కర్లేదు, ఒరిజినల్ వైబ్రేషన్స్ ఉంటాయి. రామతీర్థాలు తల తెగిపడిన తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. అంచేత ఎవరెవరు ఎలా ప్రతిస్పందిస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారో అందరికీ తెలిసిన దగ్గర వీళ్ళు ఓవర్ యాక్షన్ చేసుకుంటూ నటించే కార్యక్రమానికి తెరలేపుకుంటే ఎలక్షన్ ఇయర్లోనూ ఎలక్షన్ నెలల ముందు అవి ఎంతవరకు లీడ్ అవుతారు, రేపు పొద్దున్న సమాధానాలు దొరుకుతాయి మీకు.
ఉమ్. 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 ఉమ్.
దానికోసం చేసిన దానికి హిమంత బిశ్వాస్ గారు ఎవరెవరిని ఎలా ఎలా పోలుస్తున్నారు అన్న దానికి సమాధానాల కన్నా ఇక్కడ జరుగుతున్న రాజకార్యాలు ఏమున్నాయో చూసుకోమనండి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
ప్రజాస్వామ్యంలో గుళ్ళు పెట్టుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్.
ఎవడి పని అటు చేయకుండా తగుదనమ్మా అని ఎవడి మట్టుకాడు మధ్యలో దూరితే వచ్చే ఉపద్రవాలు అలాగే ఉంటాయి.
ఇప్పుడు హిందూ వ్యతిరేకి కాంగ్రెస్ అన్నది ప్రజల్లోకి వెళ్ళదా సార్?
అమ్మ, ఇది డెబ్బై ఆరు సంవత్సరంలో కాలు పెట్టి డెబ్బై సంవత్సరాల స్వతంత్రంలో భారతదేశానికి ఎవరెవరు ఏం చేశారో ప్రజలకు అందరికీ తెలుసమ్మా.
ఉమ్.
ఒక హిందూ మతం లేకపోతే క్రైస్తవ మతం లేకపోతే ముస్లిం మతం బౌద్ధ మతం అనుకుని లేకపోతే సిక్కు ఉద్యమాలు లాంటివి జరిగిన ఈ దేశంలో ఎవరి వలన ఏంటో, ఎవరి వలన ఎవరు ఎలాంటి స్వావలంబనలు పొందారో అందరికీ తెలుసు.
ఉమ్.
అంటే వీళ్ళు ఏదో చెప్పేసినంత మాత్రం వీళ్ళతో ఏదో అయిపోతుందన్న భ్రమల్లో కొంతమంది ఉండొచ్చు, కానీ అందరు లేరు.
ఉమ్. ఉమ్.
జరగాల్సింది జరుగుతుంది, జరగబోయేది కూడా కళ్ళ ముందే ఉంది.
ఉమ్.
పది సంవత్సరాలు యాంటీ ఇన్కంబెన్సీని ఎలా అధిగమిస్తారో చూద్దాం.
ఉమ్.
అధిగమించిన తర్వాత మాట్లాడము మనం.
అలాగే ఇప్పుడు ఇందాక హిమంత బిశ్వ శర్మ గారు చేసిన వ్యాఖ్యల మీద కూడా అంటే కిషన్ రెడ్డి గారు స్పందించారు. వాళ్ళు వాళ్ళు రామని ముందే చెప్పారు, సో దానికి అన్నట్టు వాళ్ళు కవర్ చేసుకోవడానికి ట్రై చేశారు. న్యాయయాత్ర అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందంటూ వైఎస్ షర్మిల నిన్న ఏపీలో అక్కడ నిరసన చేశారు సార్.
నీకెందుకమ్మే, నువ్వు ఇచ్చాపురం కాడి నుంచి మొదలెట్టినావు కదా, నీ పంచాయతీ నువ్వు చూసుకో. ఆయన ఆల్రెడీ ఆయన మన్ననలో పొందేసావు, నీకు ఏఐసీసీ అధ్యక్షురాలు ఇచ్చేసారు, ఇంక చాలు, నువ్వు పని చూసుకో.
జిల్లాల పర్యటన స్టార్ట్.
ఇక్కడ ఊరికే దేశ రాజకీయాలు మలుపులు తిప్పేసి దానిలో ప్రతిదానికి మాట్లాడమాకమ్మ. నిన్న ఆల్రెడీ క్రైస్తవ సామాజిక వర్గం గురించి తెగ మాట్లాడావు చాలు.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారి విషయానికి వచ్చినా కూడా అంటే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలన్నది వైఎస్ఆర్ కల, ఆ కల నెరవేర్చడానికి పోరాడతాను అని చెప్పేసి పీసీసీగా అనౌన్స్ చేయకముందు నుంచి కూడా ఆవిడ చెప్తున్నారు కదా సార్.
వెరీ గుడ్, శభాష్. ఆంధ్రప్రదేశ్లో పది స్థానాలు గెలిపించుడు, ఇరవై ఐదు ఉన్నాయి కదా, ఎంపీ అయిపోతారైనా. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శాసించే స్థాయికి కాంగ్రెస్ ఎదిగింది అంటే దేశ ముఖ చిత్రం మారిపోయినట్టే లెక్క. పని మొదలెట్టు మనం పాదయాత్రలతో ఎంతమందిని ప్రభావితం చేసేది చూద్దాం.
జిల్లాల పర్యటన ఇప్పుడు ఇరవై మూడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా సార్, ముప్పై ఒకటి వరకు.
ముందు ఇరవై ఆరు జిల్లాల్లో చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం తెలుసుకోవాలి. దానికన్నా ముందు పదమూడు జిల్లాలు ఉన్నాయని తెలుసుకోవాలి. ఈ రెండు కాకుండా ఇరవై మూడు జిల్లాలని చెప్పింది, ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలియదు. అవి మిగిలిన మూడు జిల్లాలు లోకేష్ లాగా ఏమైనా గాలికి వదిలేసిందేమో నాకు అది తెలియదు. అందుకే ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీలు అవుతారన్న దానికి ఆయన అలాగే విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం మూడు జిల్లాల్లో గాలికి వదిలేసి పాదయాత్ర కంప్లీట్ చేసాడు. ఈ అమ్మి కూడా అనౌన్స్ చేసిన ఇరవై ఆరు జిల్లాల్లో మూడు జిల్లాలు గాలికి వదిలేసింది. అంతకన్నా పెద్ద ఏటి తేడా లేదు.
ఓకే, అంటే సమస్యలు తెలుసుకుంటామని చెప్పేసి ప్రజల్లోకి వెళ్తున్నా అని చెప్పి చెప్తున్నారు కదా సార్. ఇప్పుడు ఆర్టీసీ బస్సులో ఆవిడ ట్రావెల్ చేయడం కానీ ఇవన్నీ వస్తున్నాయి మనకి న్యూస్ అంతా.
చేయమనమ్మా, మొదలెట్టు మనం, ఊరికే పబ్లిసిటీ ఎందుకు?
ఇప్పుడు కాంగ్రెస్ ఈసారి వైఎస్ షర్మిల నుంచి సార్ పర్యటన అంటే కొంచెం యాక్టివ్గానే ఆవిడ కనిపిస్తున్నారు కదా సార్, పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఏమాత్రం ప్రభావం చూపించగలదని కాంగ్రెస్ ఎక్స్పెక్టేషన్స్?
రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన ప్రతి వ్యక్తిని ఆవిడ గౌరవిస్తుంది. వాళ్ళకి పెళ్లి కార్డులు ఇవ్వడానికి ఈ కాంగ్రెస్ యాత్ర పరంగా ఉపయోగపడుద్ది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ వాళ్ళ అబ్బాయి పెళ్లి కదా, ఈ పనిలో పని కార్డులు కూడా పెంచి మన అందరికీ పని అయిపోద్ది. అంతకన్నా పెద్ద కష్టం వచ్చింది ఎట్లేదు, ఇంకా అంతకన్నా ఇంకేటి ఉంటుంది వాళ్ళకి.
ఈ పెళ్లి పిలుపులు అంటారా మీరు?
వాళ్ళు ఆల్రెడీ చచ్చిపడి ఉన్నారు ముసలి వాళ్ళు అందరూ. ఆ తులసిరెడ్డి గారు ఒకరే నా బంధువు అంటే నానా తెప్పలు పడుతుంటారు, మిగిలిన అందరూ ఇంట్లో తడిగొడ్లు వేసుకుని పడుకొని చాలా రోజులు అయింది.
ఈ ఉనికి చాటుకునే ప్రయత్నంలో భాగంగా కొంతమేర ఏమన్నా కాంగ్రెస్కి పుంజుకునే అవకాశాలు ఒకవేళ వస్తే తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏపీలో కాంగ్రెస్ ముఖ చిత్రం ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు మొహంకి ప్లాస్టిక్ సర్జరీ చేస్తామని చెప్పి పేషెంట్ని చంపేశాడు డాక్టర్. ఓకే, అలాగే ఉంటుంది. తర్వాత యాసిడ్ దాడి జరిగిన తర్వాత పాపం వాళ్ళ నానా తిప్పలు పడి మళ్ళీ ప్రాణమైతే ఉంటుంది కానీ ఆ ముఖంలో ఏ విధమైన మార్పు ఉండదు కదా.
అవును.
అలాగే కాంగ్రెస్ పరిస్థితి కూడా అది. ప్రాణం ఉందని పేరుకి చెప్పుకోవడానికి తిరుగుతున్నారు కానీ ఆల్రెడీ ప్రజలు వాళ్ళని చంపేశారు. వాళ్ళకి పునరుత్తేజం ఈ జన్మకు రాదు. ఎందుకంటే ఈ పదేళ్ళు మానసిక సంఘర్షణ పడిన ప్రజలు తిరిగి వాళ్ళని క్షమిస్తారని ఒక అపోహలో ఉన్నారు. క్షమాభిక్షలు ఉండవు వాళ్ళకి, వాళ్ళకి బీజేపీ వాళ్ళకి.
ఏపీ ప్రజలు కోరుకుంటున్న ప్రత్యేక హోదా అంశాన్ని ప్రధానంగా తెరపైకి తెస్తున్నారు కాబట్టి అది కూడా ఏమాత్రం ప్రభావం చూపించదంటారా మీరు?
అంటే ఎలా ఉందంటే, ఇంట్లో ఒకడు నాన్న తెప్పలు పడి ఆడి చదువు సంధ్య లేకుండా ఆయన పెంచి పెంచి పెంచిన తర్వాత ఎవడో ఒకడు నాలటోడో నీలటోడో పనికొచ్చిన ఐడియా ఇచ్చారు, బీఏ ప్రైవేట్కి కట్టరా అన్న దగ్గర ఆయన బీఏ ప్రైవేట్కి కట్ చేస్తామని చెప్పి తీసుకెళ్ళి ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేసినట్టే ఉంటుంది. పదేళ్ళు సాగుకొట్టి సభలు మూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తా అంటే ఎక్కడికి వెళ్తాం మనం? ఈ పదేళ్ళు వెనకబడతానని ఎవడు ముందు నిరువులు ఇస్తాడు? ఫస్ట్ విభజన హామీలను ఎగ్జిక్యూట్ చేయమని అమ్మా ఫస్ట్. ప్రత్యేక హోదా మాట కొత్త దేవుడు ఎరుగు, కానీ ముందు విభజన హామీలు ఆ గిరిజన యూనివర్సిటీలు అటువన్నిటికీ వాటికి ఏం చేయాలో చేయమను. కడప స్టీల్ ప్లాంట్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ప్రతి ఒక్కడు శంకుస్థాపన రాయలే వేస్తున్నారు. అది ఒరిజినల్గా దానికి డ్రాఫ్ట్ బిల్లో కనుక ఉండుంటే ఎక్కడ ఉండుందో. ఏమీ లేకుండా ఏమి చేయని బీజేపీని వీళ్ళు ప్రశ్నించకుండా ఎందుకు వీళ్ళు అలా హిమంత బిశ్వాస్ ఏదో అని రావణ అన్నాడని వీళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుని వాళ్ళు ఉద్ధరించి ఊళ్ళు వెళ్తాం అంటే ఎక్కడ అవుతుంది? మణిపూర్లో ఎక్కడో జరిగిన కాంగ్రెస్ పరంగా ఓ ప్రశ్నించేస్తాం క్రైస్తవ సామాజిక వర్గం అంటే మా రాష్ట్రానికి జరగబోయేది ఏంటి, చేయబోయేది ఏంటి? వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు, ప్రధానమంత్రి ఉన్నాడు, హోమ్ మినిస్టర్ ఉన్నాడు, ప్రెసిడెంట్ ఉన్నాడు. వాళ్ళకి మంట ఎక్కిపోతే ప్రెసిడెంట్ రూల్ కూడా పెట్టుకుంటారు.
ఒక క్రైస్తవుడు అయ్యి ఉండి అసలు మీరు మనుషులేనా రెస్పాండ్ అవ్వకపోవడానికి కొంచెం ఘాటైన విమర్శలు నిన్న మనం చూసాం కదా సార్.
మరి అదే కదా, నీలాగా నీలాగే మీ అన్నలాగా ఇద్దరు క్రైస్తవులకి పుట్టుకు పుట్టారు. మీ మీ ఆయనలా కన్వర్టెడ్ క్రిస్టియన్ కాదు కదా. అంటే ఒరిజినల్ క్రైస్తవులు ఏంటి? మీరు వాళ్ళ ఆయన్ని ప్రశ్నించవలసిన ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే ఎలాగుంటుంది? అలాగే ఉంటుంది.
సార్ ఫైనల్లీ రాహుల్ గాంధీ చేస్తున్న న్యాయ యాత్ర ఏ మేరకు ప్రభావం చూపుతుంది అంటారు
చూపిస్తుంది మా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే నువ్వు గమనించలేదో, వాళ్ళు నాలుగైదు రాష్ట్రాల ఎలక్షన్లు గెలిచినప్పుడు ఒక కొసరేసినట్టు కోమటికోటికి వెళ్తే చూడు, మనం వంద రూపాయలు సామాన్లు కొంటే కొంచెం బెల్లమే చిన్న పప్పి అని అడుగుతాం చూడు, అలాగా కొసరేసినట్టు చిన్న చిన్న రాష్ట్రాలు వీళ్ళు గెలిచినట్టుగా వదిలేస్తుంటారు.
సార్?
అంతేకాని ఉపద్రవం జనరల్ ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో దాని మీద ఎవరికీ ప్రాథమిక అవగాహన కల్పించట్లేదు. అది జరగబోయే ఉపద్రవం అదే. ఎందుకంటే డిమానిటేషను, రైతులు తొక్కించేసిన తర్వాత కూడా ఉత్తరప్రదేశ్ elections, general elections B J P గెలిచిన ఉదంతం చూస్తే ఏం జరుగుతుందో మీకైతే అర్థమైతే చెప్పండి, నాకైతే అర్థం కావట్లేదు.
అధికారమే పరమావధిగా జరుగుతున్న కదలికల్లో ఎవడు అందరూ నిస్సహాయ స్థితిలోనే ఉన్నారు.
సో ఇప్పుడు ఈ యాత్ర ప్రభావం చూపుతుంది అంటారు మొత్తం మీరు.
చూపిస్తుంది. వాళ్ళు నూట యాభై రెండు వందల స్థానాల్లో కనుక కాంగ్రెస్ గెలవగలిగితే తర్వాత చాలా తీవ్రంగా ఉంటుంది. దానికి ప్రయత్నిస్తున్నాడు అతను, విశ్వ ప్రయత్నం. అది తర్వాత ప్రజల నిర్ణయం, వాళ్ళే న్యాయ నిర్ణేతలు.
Thank you sir Prasad.